పాఠశాలలు విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు, సమాజ మార్పుకు పునాదులు పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
అందరికీ నమస్తే అండి. ఈరోజు చెన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పాఠశాలలు అన్నీ కలిపి ర్యాలీ నిర్వహించే కార్యక్రమం కల్లూరు మండల విద్యాశాఖ అధికారి శ్రీ దామోదర్ ప్రసాద్ గారు ఈరోజు ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కాంప్లెక్స్ హెచ్ఎం మధు గారు అధ్యక్షత వహిస్తున్నారు. పరిధిలోని ఐదు పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ హాజరవడం జరిగింది. అదేవిధంగా చెన్నూరు గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్సు, విద్యార్థులు, పేరెంట్స్ కూడా హాజరు కావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల విద్యాశాఖ అధికారి దామోదర్ ప్రసాద్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకు నూతన సంవత్సర విద్యా సంవత్సర శుభాకాంక్షలు. నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు. ఎల్లుండే మన స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి కదా. ఓకే. బడిబాట కార్యక్రమాన్ని ఒక వినూత్న రీతిలో మండల వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సుధాకర్ గారికి మండల విద్యాశాఖ పక్షాన మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. బడిబాటలో మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు ఈరోజు ప్రత్యేకంగా ఒక ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషం. బడియుడి పిల్లలందరినీ బడిలో ఉంచటమే ఈ బడిబాట యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దీనికి అందరి సహకారం, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహాయ సహకారాలతోని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా ప్రభుత్వం కూడా ఆదేశించింది. ఆ మేరకు మండల స్థాయిలో ఒక సమన్వయ సమావేశం కూడా నిర్వహించుకోవటం జరిగింది. ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీఓ గారు, ఇట్లా మండల స్థాయిలో ఉన్నటువంటి ఈవెన్ మనకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సహాయ సహకారాలు తీసుకోవచ్చు. ఎవరైతే బడియుడి పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ బడిలో ఉండటమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. దీంట్లో డ్రాప్ అవుట్స్ ఉండొచ్చు, నెవర్ ఎన్రోల్డ్ ఉండొచ్చు, లేదా ఇప్పుడే అంగన్వాడీ కేంద్రాల నుంచి ఐదు సంవత్సరాలు నిండినటువంటి పిల్లల్ని గుర్తించి ఆ లిస్టులు కూడా మనకు అందజేశారు. వాళ్ళ సహకారంతో కూడా, ఎందుకంటే వాళ్ళకి పేరెంట్స్కి కొంత అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి గ్రామంలో వాళ్ళను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. అంగన్వాడీ టీచర్సు, ఆయాసు ప్రతి ఒక్కళ్ళ సహాయ సహకారాలతో మన గ్రామంలో అందరికీ కంటే బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, అందరితో సంబంధాలు ఉండేటువంటి వ్యక్తి సెక్రటరీ గారు. కాబట్టి సెక్రటరీ గారి యొక్క సహాయ సహకారాలు, వారి సలహాలు కూడా తీసుకొని ఈ బడిబాట కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం, ఇది పంతొమ్మిదో తారీఖు దాకా కూడా కొనసాగుతుంది. కాబట్టి ప్రతి పిల్లవాడు బడిలో ఉండేటట్టుగా చూడాలి. ముఖ్యంగా మన బడికి ఎందుకు రావాలనేటువంటిది కూడా ఈ బడిబాటలో మనందరం పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన బడిలోనే ఎందుకు చేర్పియాలి, బడిలో ఉండాలి వాడు, ఎక్కడైనా బడిలో ఉండాలి, కానీ మన బడికి రావాల్సినటువంటి అవసరం ఏంటి? ఇది ప్రభుత్వ బడి, ప్రభుత్వం నడుపుతున్నటువంటిది. మరి ప్రభుత్వం అనేక సం మన విద్యార్థులకు కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తుంది. ముఖ్యంగా పాఠ్యపుస్తకాలు కావచ్చు, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం, అంతేకాకుండా ఇప్పుడు ఆరు నుంచి పదో తరగతి దాకా నోట్ పుస్తకాలు కూడా ప్రతి విద్యార్థికి ఒక ఆరు నుంచి ఎనిమిది నోట్ పుస్తకాలు తరగతిని బట్టి అందజేయటం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి పిల్లవాడికి కావాల్సినటువంటి కనీస అవసరాలన్నీ తీరుస్తూ పాఠశాలలో ఇప్పుడే మన విద్యా కమిటీ చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలోనే ఈ పాఠశాలకి సుమారుగా ఏడున్నర లక్షల రూపాయలు మంజూరైతే ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. పాఠశాల అభివృద్ధికి సంబంధించి దాదాపు పూర్తిగా వచ్చింది. పాఠశాలలో మౌలిక వసతులన్నీ ప్రతి తరగతి గదిలో కనీసం నాలుగు ఫ్యాన్లు, నాలుగు లైట్లు, ఇట్లా విద్యార్థులు ఎవరికి ఎలాంటి అసౌకర్యం ఉండ ఉండకుండా తరగతి గదుల్లో ధారాళమైనటువంటి గాలి వెలుతురు వచ్చే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మంచినీటి సౌకర్యం, అదేవిధంగా మధ్యాహ్న భోజనం, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్ యూనిఫామ్స్ కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇవాళ రేపట్లో పాఠశాలలకు కూడా అందించడం జరుగుతుంది. ఎల్లుండి బళ్ళు తీయగానే విద్యార్థులకి నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా యూనిఫామ్ కూడా అందించడం జరుగుతుంది. ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు, వీటన్నిటికంటే మిక్కిలి ప్రధానమైనది ఏంటంటే నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్. మంచి ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ ఉన్నారు మన పాఠశాలలలో, అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు, చక్కని బోధన జరుగుతుంది, చక్కటి రిజల్ట్స్ కూడా వచ్చినాయి పదవ తరగతిలో. రేపు రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో వంద శాతం ఫలితాలకి టెన్ బై టెన్ జీపీఏ సాధించడానికి మరి విశేషమైనటువంటి కృషి ప్రభుత్వం నిర్దేశించినటువంటి నవంబర్ డిసెంబర్ నెలలలో కాకుండా ఇప్పుడు పాఠశాలలు ప్రారంభమైన దగ్గర నుంచే పదవ తరగతి బోధించే టీచర్స్ ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటున్నారు. ఇది ఎవరు ప్రభుత్వం లేకపోతే పై అధికారులు ఎవరో ఒత్తిడి చేస్తే తీసుకోవట్లే, వాళ్ళంతట వాళ్ళే నా సబ్జెక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి పదవ తరగతి బోధించేటువంటి సబ్జెక్ట్ టీచర్స్ అందరూ కూడా వాళ్ళకి ఎప్పుడు సమయం దొరికితప్పుడు పదవ తరగతి విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఈ విధంగా పనిచేసేటువంటి టీచర్స్ ఉన్నారు, మంచి అవకాశాలు కలిగినటువంటి పాఠశాలలు ఉన్నాయి, విశాలమైనటువంటి గ్రౌండ్, చక్కటి గదులు. ఏ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఇంతటి సౌకర్యాలు ఉండవు, ఇంత నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వగలిగేటువంటి అనుభవజ్ఞులైన టీచర్స్ ఉండరు. కాకపోతే మనం ఏదో భ్రమించి అక్కడికి వెళ్తాం, అది వేరు విషయం. కానీ మన దగ్గరికి రావాల్సినటువంటి అవసరం, మనం కూడా గ్యారంటీ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది పేరెంట్స్కి. మీరు పిల్లల్ని పంపించండి, వాళ్ళకి మంచి జీపీఏ సాధించే బాధ్యత మాది, మా మీద ఆ పని ఆ భారాన్ని మేము తీసుకుంటాం, ఆ బాధ్యత మాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళని ఒప్పించి మన దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు తీసుకెళ్ళాలి. ఆ విధంగా చేసినప్పుడే బడిబాట యొక్క లక్ష్యం నెరవేరుతుంది. కాబట్టి దాంట్లో మీరు సక్సెస్ కావాలని చెప్పి ఈ సంవత్సరం గణనీయంగా మన విద్యార్థుల సంఖ్య పెరగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి సుధాకర్ గారికి ఇది ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఎక్కడ మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఒక ఉపాధ్యాయుడు ప్రత్యేకించి తన యొక్క సామాజిక బాధ్యతగా ఆయన ఎవరు ఒత్తిడి చేయలేను, మండలం అంతా తిరిగి బడిబాట కార్యక్రమం నిర్వహించమని. కానీ సారు తన బాధ్యతగా తనే తన నెత్తిన పెట్టుకొని తన సొంత ఖర్చులతో ఎవరు ఆయనకు ఒక రూపాయి ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఇవేవి ఆశించకుండా పేరెంట్స్ని సమాయత్తం చేయటంలో, వాళ్ళని ఎడ్యుకేట్ చేయటంలో తోటి ఉపాధ్యాయులకి తన యొక్క సహాయ సహకారాలు అందించి మండలం మొత్తం మీద కూడా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సుధాకర్ గారికి ప్రత్యేకంగా మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమమే కాదు, సామాజిక అంశాలు ప్రతి దాంట్లో వారు పాల్గొంటున్నారు. నేను చూశాను. కరోనా సమయంలో కూడా అందరూ భయపడ్డారు. కరోనా వస్తే బయటికి రావడానికే భయపడినటువంటి రోజులు. ఎవరికైనా ప్రాణం అంటే తీపి ఉంటుంది. కానీ సుధాకర్ గారు ఇవేవీ లెక్క చేయకుండా ఒక సైంటిఫిక్ యాటిట్యూడ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఏం చేస్తే మనం దాని నుంచి మనం రక్షణ పొందొచ్చు, ఎదుటి వాళ్ళు రక్షణ పొందేటువంటి అవకాశం ఉంటుందని అవన్నీ ప్రత్యక్షంగా వాళ్ళకి చూపిస్తూ అందరిని అవేర్నెస్ చేస్తూ అందరికీ కావాల్సినటువంటి సహాయాన్ని అందిస్తూ కరోనా సమయంలో కూడా వారు పనిచేశారు. ఇట్లా ప్రతి సందర్భంలో కూడా సామాజికంగా తనకున్నటువంటి రెస్పాన్సిబిలిటీని నిర్వహిస్తున్నటువంటి సుధాకర్ గారిని వ్యక్తిగా ఒక సమాజంలో ఒక ఉన్నతమైన విలువలు కలిగినటువంటి వ్యక్తిగా నేను గుర్ చూస్తున్న వారిని వారికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మీ అందరూ సహకరించి సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. Thank you.
సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది.
ఈరోజు బడిబాట కార్యక్రమంలో భాగంగా చెన్నూరు గ్రామంలో ఉన్నటువంటి ఐదు పాఠశాలల ఉపాధ్యాయులు కలిసి సంయుక్తంగా బడిబాట ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ ర్యాలీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక సౌకర్యాలు కానీ, విద్యార్థులకు అందించేటటువంటి గుణాత్మకమైన విద్య గురించి కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కలిసి మా పాఠశాలలో ఇలాంటి సౌకర్యాలు ఉన్నాయి, ఇలాంటి విద్యను మేము ఖచ్చితంగా అందిస్తాం, మీ పిల్లల్ని మా పాఠశాలకు పంపించండి అని అడగడమే ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం. మరి ఈరోజు ఈ ర్యాలీని కల్లూరు మండల విద్యాశాఖ అధికారి శ్రీ దామోదర్ ప్రసాద్ గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా చెన్నూరు స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు పోట్రు మధు గారు ఈ ర్యాలీకి అధ్యక్షత వహించడం జరుగుతుంది. ముఖ్యంగా చెన్నూరు గ్రామ ప్రజలకి మేమంతా తెలియజేసేది ఒకటే, మా మీద నమ్మకం ఉంచండి, మీ పిల్లల్ని మా పాఠశాలకు పంపించండి. మీ పిల్లలకు చదువు రాకపోతే మా పాఠశాలకు వచ్చి ప్రశ్నించండి. మీ పిల్లలు దేనిలో వెనకబడ్డారో చూసి వారిని ముందుకు తీసుకువచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మీ పిల్లలకి మంచి విద్యను అందించడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు హామీ ఇస్తున్నాం. మీ పిల్లల్ని మా పాఠశాలకు పంపించండి. మన ఊరిలోనే ప్రభుత్వ బడులు ఉండగా దూరంగా ఉన్నటువంటి వేరే బడులు పంపించడం ఎందుకు దండగా? అన్ని విషయాలు మీకు తెలుసు. ప్రభుత్వ బడిలో ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మంచి నాణ్యతతో కూడినటువంటి మధ్యాహ్న భోజనం అందించడం, రాగి జావ అందించడం, ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత నోటు పుస్తకాలు, అదేవిధంగా పిల్లలకి ఆరోగ్య పరీక్షలు, గ్రంథాలయ సౌకర్యం, ప్రతి రూమ్కి నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, టాయిలెట్లో రన్నింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్, ఇలా సకల సదుపాయాలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పిల్లలకు అందిస్తుంది. ఈ విధంగా పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. ఒత్తిడి లేని ఆటపాటలతో కూడినటువంటి గుణాత్మక విద్య కేవలం మీకు ప్రభుత్వ పాఠశాలలోనే లభిస్తుంది. ఆడుకుంటూ పాడుకుంటూ పిల్లలు చదువు నేర్చుకునేటటువంటి అవకాశం, స్వేచ్ఛాయుత వాతావరణం పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలో మేము అందిస్తాం. ఉన్నతమైనటువంటి గుణాత్మక విద్యను మేము ఖచ్చితంగా మీ పిల్లలకు అందిస్తాం అని మన చెన్నూరులోని ఉపాధ్యాయులు మీకు హామీ ఇస్తున్నారు. ఉన్నత విద్యార్హత, అపారమైనటువంటి అనుభవం, అంకిత భావం, ఇవన్నీ మన చెన్నూరులో ఉన్న ఉపాధ్యాయుల దగ్గర ఉన్నాయి. అదేవిధంగా మీరు చూస్తూనే ఉంటారు, పిల్లలకి అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు కూడా మన పాఠశాలలో అందించడం జరుగుతుంది.
ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు నగదు నగదు బహుమతి కానీ, ఆట పోటీల్లో ప్రైజులు సాధించినటువంటి విద్యార్థులకు మన కల్లూరు మండలంలోనే అత్యధికంగా బహుమతులు ఇచ్చేటటువంటి ఊరు ఏదైనా ఉందంటే అది మన చెన్నూరు గ్రామం మాత్రమే. చెన్నూరులో ఉన్నటువంటి గ్రామస్తులు ఆర్థికంగా మన పాఠశాలకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మీ పిల్లల్ని కూడా మా పాఠశాలకు పంపించినట్లయితే మంచి గుణాత్మక విద్యను అందించి మంచి ఫలితాలు సాధించడానికి మేమందరం ఖచ్చితంగా కృషి చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా సాధిస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ ఈ బడిబాట కార్యక్రమంలో ఇప్పుడు చెన్నూరు స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు కోటూరు మధు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
చెన్నూరు పరిధిలోని పాఠశాల ప్రధానోపాధ్యాయులందరికీ ఉపాధ్యాయులందరికీ నమస్కారం. బడిబాట కార్యక్రమంలో బడిబాట అనగానే మన పిల్లలందరూ బడిలోనే ఉండాలి. చదువు వయసు వచ్చిన ప్రతి పిల్లవాడు కూడా పాఠశాలలోనే ఉండాలి. అది వ్యక్తిగతంగా తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలు పాఠశాలలో ఉంటే తనకు కావలసిన జ్ఞానాన్ని అతను పొందగలుగుతాడు. దానికోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో వసతుల్ని మన గవర్నమెంట్ పాఠశాలలో కల్పించింది. మన చెన్నూరు పాఠశాలలోని పరిధిలోనే నాలుగు ఐదు పాఠశాలలు కూడా ప్రతి పాఠశాలలో కూడా కావలసిన వసతులని, ఇంతకు ముందు అంటే వసతులు ఉన్నాయో సరిగా లేకపోవడం వల్ల ఈ సంవత్సరం ప్రతి పాఠశాలలో కూడా ప్రతి రూమ్కి కూడా నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, బెంచెస్, అన్ని వసతుల్ని కల్పిస్తూ దానికి తోడుగా ప్రతి పిల్లవాడికి కూడా మధ్యాహ్న భోజనం, నాణ్యమైన మధ్యాహ్న భోజనాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. వారానికి మూడు రోజులు ఎగ్గు సన్నబియ్యంతో మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయం పూట రాగానే రాగి జావని పిల్లలందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి తోడుగా ప్రభుత్వ పాఠశాలలో బుక్స్, వాళ్ళకి కావలసిన బుక్స్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా నోట్ పుస్తకాలను కూడా అందజేయడం జరుగుతూ ఉంది.
అలాగే రెండు జతల యూనిఫామ్స్ని ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వ ఉపాధ్యాయులు అంటే బాగా శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులు. ప్రతి ఒక్కరూ కూడా నాణ్యమైన విద్యను అందించడానికి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా కృషి చేస్తున్నారు. వారిని నిజంగా అభినందిస్తూ ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విద్యలో చదువులో నాస్తామని మీకు హామీ ఇస్తూ ప్రతి విద్యార్థి కూడా పాఠశాల స్థాయిలో ఉన్న ఆ వయసు పిల్లలందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలని కోరుతూ ప్రతి ఒక్కరిని మన పాఠశాల మన చెన్నూరు గ్రామ ప్రజలకు ఈ యొక్క విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి మన పాఠశాలలో చేర్పించండి, పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారని, మన పాఠశాల అభివృద్ధికి మీరందరూ మా మీ వంతుగా కృషి చేస్తారని, మా వంతుగా మేము ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ.
మన ఊరిలో మన చెన్నూరు గ్రామంలో నాలుగు ప్రాథమిక పాఠశాలలు, ఒక హై స్కూల్ ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదు వరకు పిల్లలకి చదువు అందించడం జరుగుతుంది. బడిఈడి పిల్లలందరినీ కూడా మన ఊర్లో పిల్లల్ని మన ఊరు బడికి పంపించండి. ఎల్కేజీకి యూకేజీకి వేల వేల ఫీజులు కట్టి పిల్లల్ని బస్సులలో ఆటోలలో బలవంతంగా బయటకు పంపకుండా ప్రశాంతమైన వాతావరణంలో మన ఊర్లోనే చదివే విధంగా మన ఊరు పాఠశాలను చేర్పించండి.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో కూడా బడిబాట నిర్వహిస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లల్ని మన ప్రభుత్వ బడిలోనే చేర్పించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాం. ప్రభుత్వ బడిలోనే ఎందుకు చేర్పించాలంటే ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్ పోయే పిల్లలకి ఒకసారి మీరు బేరీ చేసుకోండి. మన ప్రభుత్వ స్కూల్లో పిల్లలకి చదువుల విషయంలో ప్రతి స్కూల్ ప్రైవేట్ స్కూల్లో ఏం చేస్తారంటే ఏ విద్యార్థికైనా కూడా మీరు చూస్తే ఖచ్చితంగా వందకు తొమ్మిది మార్కులు వేసి పంపిస్తారు. తక్కువ మార్కులు వేస్తే ఇంటికాడ పేరెంట్స్ ఒప్పుకోరని ముందే వాళ్ళు తొంభై వందకు వంద మార్కులు వేసి పంపిస్తున్నారు. వాడు చదివినా చదవకపోయినా మార్కులు వేసి పంపిస్తారు. ప్రభుత్వ స్కూల్లో వాడు స్టాండర్డ్ని పెంచి మార్కులు వేస్తారు. దయచేసి అందరూ కూడా ప్రభుత్వ బడిలోని పిల్లల్ని చేర్పించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ప్రభుత్వ పాఠశాలలో మా స్కూళ్ళల్లో పిల్లల్ని చేర్పించండి.
అందరికీ నమస్కారం అండి. ఈ బడిబాట కార్యక్రమంలో పిల్లల్ని తప్పకుండా మన గవర్నమెంట్ స్కూల్స్లోనే జాయిన్ చేయగలరని మిమ్మల్ని వేడుకుంటున్నామండి. మన స్కూల్లో అన్ని ఫెసిలిటీసు ఉంటున్నాయి. భోజనం ఉంటుంది, మంచి బుక్స్ ఉంటాయి, యూనిఫామ్ ఉంటుంది. కాబట్టి మంచి టీచర్స్ కూడా ఉంటారు. కాబట్టి మీరు తప్పకుండా గవర్నమెంట్ స్కూల్లోనే పిల్లల్ని జాయిన్ చేయగలరని మిమ్మల్ని అడుగుతున్నామండి.